మండలాల్లో పశు వైద్యశాలలు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం, ప్రతిపాదనలు పంపాలని పశుసంవర్ధక శాఖ ఆదేశాలు. తెలంగాణలో కొత్తగా ఏర్పాటు చేసిన మండలాల్లో పశు వైద్యశాలలు నెలకొల్పాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు ప్రతిపాదనలు పంపాలని పశుసంవర్ధక శాఖ ఆదేశించింది. రాష్ట్రంలో ఇప్పటివరకు అరవై మూడు మండలాలు ఏర్పాటయ్యాయి. నూతన మండలాల్లో ప్రారంభిస్తున్న ఎంఆర్ఓ, ఎంపీడీఓలు, అదేవిధంగా వ్యవసాయ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్లు మాదిరిగానే పశు వైద్యశాలను కూడా ప్రారంభించి రైతులు, స్థానికుల నుంచి వినతులు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో కొత్త మండలాల్లో పశు వైద్యశాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా తెలియజేశారన్నమాట. ఈ విధంగా తెలంగాణలో మనం చూసుకుంటే కొత్త ప్రభుత్వం నిర్ణయం ఏం చేస్తుందంటే కొత్త మండలాల్లో పశు వైద్యశాలలు, అదేవిధంగా వస్తువులు అయితే క్రియేట్ అయితే చేయబోతూ ఉన్నారు. సో ఇది మనకి తెలంగాణలో తాజా సమాచారం అనమాట. కొత్త భవనాలు అన్నీ కూడా కట్టబోతూ ఉన్నారన్నమాట కొత్త మండలాల్లోనే. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు మన ఛానల్ ద్వారా తెలంగాణకు సంబంధించిన తాజా సమాచారం అన్నీ కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకైతే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను అనమాట నేను.